దేవుని చూపిస్తావు నాకు Live లా?
చూపిస్తా, చూపిస్తా,
అంటే దేవుని అంటే ఎట్లా చూపిస్తావు?
నీకు కనిపిస్తుంది. దయ్యాలు భూతాలు కనిపిస్తాయని అంటారు. ఇదిగో ఇదే రాయికాడ చేసేదంట.
Okay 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 okay. So ఇక్కడ చేతబడులు ఇవన్నీ ఎక్కువ అమావాస్య దేనికి వాడుతున్నారంటే ఏం చెప్తారు మీరు?
చాలా వరకు నిమ్మకాయలు అలాంటి.
ఎలాంటి హాని జరుగుతుంది అనిపిస్తుంది?
నేనైనా చనిపోవాలి, లైక్ మా డాడీ అయినా చనిపోవాలి.
సో స్టూడియోలో అమ్మవారు వస్తున్నట్టు చేశారు, అదంతా కేవలం యాక్టింగ్, పక్కా యాక్టింగ్ అంటున్నాను.
చేయలే నేను, లే చెయ్యలే. అనుమానాలు పెట్టుకొని వస్తేవి బిడ్డ, అనుమానాలు
ఏం గుర్తులేదా నీకు? సో అవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు? హాయ్, హలో, నమస్తే, welcome to Qube TV. నేను మీ యాంకర్ అనిల్. సో ఈరోజు ఒక స్పెషల్ ఇంటర్వ్యూ అయితే చేయబోతున్నా. సో ప్రీవియస్గా నేను ఒక ఇంటర్వ్యూ అయితే చేసిన. సో సౌందర్య ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్, తనకు ఎల్లమ్మ తల్లి వస్తుందని చెప్పి కూడా ఆ స్టూడియోలో తను అమ్మవారు వచ్చినట్టు చేస్తుంది. సో ఆ రోజు నేను కూడా ఆ స్టూడియోకి పిలవడం జరిగింది. సో వాస్తవమా కాదా, అవాస్తవమా, ఇది నిజమా కాదా అని చెప్పి కూడా నేను ఎంక్వైరీ చేసిన అనమాట. సో ఎంక్వైరీ చేసి నా స్టూడియో కూడా నేను తనని పిలవడం జరిగింది. సో తను నా స్టూడియోలోకి వచ్చింది, తన ఇంటర్వ్యూ చేసిన. ఇంటర్వ్యూ చేసే క్రమంలో కూడా సో నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. సో నాకు నిజంగా దేవుని చూపిస్తావా అంటే సో తను నాకు ఛాలెంజ్ చేసింది. సో నువ్వు మా ఊరికి రా, మా ఊరికి వస్తే తప్పకుండా నేను చూపిస్తాను అని చెప్పి కూడా సో ప్రీవియస్ ఇంటర్వ్యూలో తను నాతో చెప్పడం మనందరం చూసాం. సో ప్రజెంట్ నేను నాగర్ కర్నూలు జిల్లా అమ్మపల్లి తాండలో ఉన్నా. సో మనకి విజువల్గా కనిపిస్తుంది కదా, సో కనిపించేదే సో సౌందర్య వాళ్ళ ఇల్లు అనమాట. సో మనకి విజువల్గా కనిపిస్తుంది కదా, సో కనిపించేదే సౌందర్య వాళ్ళ ఇల్లు అనమాట. సో నా టీంతో ఇక్కడికి రావడం జరిగింది. సో వెళ్దాం, ఆ సౌందర్యతో మనం మాట్లాడదాం. ఎందుకంటే అందరూ స్టూడియోలో ఇంటర్వ్యూ చేశారు, కానీ వాస్తవంగా తన పొలం దగ్గర కూడా అమ్మవారు ఉంది. సో తనకి అమ్మవారు వస్తుంది. సో ప్రతిదీ తను చెప్తుంది. సో తెలుగు స్టేట్స్ నుంచి కాకుండా ఇతర స్టేట్స్ నుంచి కూడా సో సౌందర్యాన్ని కలవడానికి చాలా మంది వస్తారు అని చెప్పి తను చెప్పడం మనం చూస్తున్నాం. సో నిజంగా ఆ వాస్తవంగానే సో తనకి అమ్మవారు వస్తుందా అసలు వాస్తవంగా? ఎందుకంటే నేను సౌందర్యాన్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా కొన్ని డౌట్స్ నాకు వచ్చినాయి. సో ప్రతి ఒక్కటి ఆల్రెడీ ఇంటర్వ్యూ చేసేసిన, కానీ గ్రౌండ్ రియాలిటీ మనకి చాలా ముఖ్యం అనమాట. సో మనం ప్రతిదీ రియాలిటీ చూపించాలి కాబట్టి సో సౌందర్య ఇంటికి రావడం జరిగింది. సో మనం సౌందర్యతో మాట్లాడదాం, అలాగే ఈరోజు ఆ పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. సో వాళ్ళ పొలానికి కూడా వెళ్దాం. స్టార్ట్ అయిన తర్వాత సగం దూరం వచ్చినాక నేను సౌందర్య కాల్ చేయడం జరిగింది. ఎందుకంటే సడన్గా వద్దామని చెప్పి కూడా కాల్ చేయడం జరిగింది. సో వాళ్ళు పాజిటివ్గానే రెస్పాన్స్ ఇచ్చారు. సో రమ్మని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసిన. సో లోపలికి వెళ్దాం. సో అమ్మ నమస్తే, బాగున్నావు అమ్మ?
హలో నమస్తే, బాగున్నా.
ఓకే. సో షాకా?
లే సర్ప్రైజ్.
సర్ప్రైజ్. సో నేను వస్తున్న 1 hour before నాన్నకు చెప్పడం జరిగింది. సో తను కూడా రావడం జరిగింది. సో అంకుల్ రండి, నమస్తే అమ్మ, రండి రండి, పర్లేదు, బాగున్నారా? సో వస్తున్నా అని చెప్పగానే రమ్మని చెప్పారు. సో ఫస్ట్ నాకు డౌట్ అనిపించింది, సో రమ్మంటారా వద్దంటారా, లేకుంటే వీళ్ళు ఏదైనా ప్రిపేర్ చేస్తారా ఇంట్లో, అలా ఆ డౌట్స్ నాకు ఉండే. ఎందుకంటే నాతో పాటు కూడా చాలా మంది డౌట్స్ ఉండే. కానీ ఆ వ్యూవర్స్ నిజంగా చెప్తున్నా, నేను వస్తున్నా అంకుల్ అని చెప్పి నేను ఆ సౌందర్య వాళ్ళ డాడీకి కాల్ చేయడం జరిగింది. సో తను కూడా ఆ వెంటనే రండి అని కూడా చెప్పడం జరిగింది. మంచి రిసీవ్ చేసుకున్నారు అనమాట తను. చెప్పమ్మ, ఎలా ఉన్నావు?
బాగున్నా అన్న, మీరు బాగున్నారా?
యా బాగున్నాం. సో ఏమంటున్నారు ఇంటర్వ్యూ చూసిన తర్వాత మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ మీ చుట్టాలు కానీ?
ఇక్కడ వరకు బెటర్, కానీ శివశక్తులే అది ఇది అలా ఎలా చెప్తావు నువ్వు, ఎక్కడ పడితే అక్కడ చాలా డౌట్స్ అయితే వాళ్ళకు కూడా వస్తున్నాయి. సో మీరు కూడా రావడం మంచిదే అని అనుకుంటున్నా.
సో చాలా మంది వ్యూవర్స్ చూసే వాళ్ళందరికీ చాలా డౌట్స్ ఉన్నాయి.
ఎస్.
సో ఆ రోజు నేను కొన్ని అడగడం జరిగింది, కానీ గ్రౌండ్కి వస్తే రియాలిటీ వాస్తవం తెలుస్తుంది కాబట్టి ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగిందమ్మా. సో ఇది ఆ సౌందర్య వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇంట్లో అమ్మవారు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారన్న, రండి చూపిస్తా.
అమ్మవారు ఉన్నారా? సో ఒకసారి అమ్మవారిని కూడా మనము చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఫ్యామిలీ మాత్రం చాలా మంచి రెస్పాన్స్ ఇస్తుంది. సో వచ్చిన ఓకే.
తిను మా అమ్మవారు
సో చాలా మందికి అమ్మవారు ఎక్కడ ఉంటుందని చెప్పి కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉండే. సో సౌందర్య పూజించే అమ్మవారు సో ఎల్లమ్మ తల్లా?
ఎల్లమ్మ తల్లి.
ఓకే, ఎల్లమ్మ తల్లి. సో ఇక్కడే మీరు పూజిస్తుంటారు.
ఎస్.
సో ఇక్కడ వెలిసింది అమ్మవారిని తీసుకొచ్చి పెట్టారా మీరు?
లే ఇక్కడే గట్టేసుకున్నాం. నేను పూజలో కూర్చొని వారం వారం ఇక్కడే చెప్తా.
ఓకే, ఇక్కడ ఈ ప్రదేశంలో కూర్చొని.
ఎస్.
ఓకే, ఇక్కడ కూర్చుంటే మీకు ఎలా ఉంటుందమ్మా ఈ ప్రదేశం ఎలా ఉంటుంది?
అంటే బాగానే ఉంటుంది అదా, అంతే ఇక ఒక గ్రేట్నెస్.
ఓకే, సో ఇక్కడ మీరు కూర్చొని వచ్చే ప్రజలందరికీ మీరు ఇక్కడ కూర్చొని చెప్తూ ఉంటారు.
చెప్తూ ఉంటా. ఎస్.
ఓకే, సో అమ్మవారి వస్తుంటుందా మీకు?
ఎస్. మహారాజ్.
ఓకే, అక్కడ ఎల్లమ్మ తల్లి వస్తుంటుంది. ఇంకా ఈ ప్రదేశం గురించి చెప్పాలంటే నువ్వు ఏం చెప్తావు? అంటే ఈ ఇష్టమైన
ప్రదేశం అంటే ఇక్కడ వచ్చి మొక్కిన అంటే ఇప్పుడు నాకు అడగడానికి రాకుండా వచ్చిన వాళ్ళు కాకుండా ఒక్కొక్కసారి వాళ్ళకి నేను చెప్పొద్దు అనుకుంటే కూడా ఇక్కడ మొక్కి వెళ్ళండి, అమ్మవారు మీ కోరికలు తీరుస్తారని కూడా చెప్పడం జరిగింది. సో మొక్కి వెళ్ళిన వాళ్ళకి కూడా కొంచెం మంచి మేలు జరుగుతుందని విన్నాను.
ఓకే, చాలా పవర్ఫుల్ అనమాట అమ్మవారు.
ఎస్.
ఓకే, సో అంటే చెప్పని వాళ్ళకు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని మొక్కుకుంటే సో ప్రాబ్లం అన్ని సాల్వ్ అవుతావు అంటారు.
ఎస్, తీరుతాయి. ఎస్.
ఓకే, మీరేం కోరిక కోరుకున్నారు?
చాలా ఉన్నాయి,
మరి తీరినా మీ కోరికలు?
చాలా తీరినాయి ఇప్పటి వరకు. కొంచెం బెటర్, ఇంకాస్త బెటర్ కావాలని కోరుకుంటున్నాం.
ఓకే, సో వచ్చే వాళ్ళందరికీ మీరు అలానే ప్రేయర్ చేస్తున్నారు.
ఎస్.
ఓకే, సో నెక్స్ట్ ఇంకా పవిత్రమైన ప్లేస్ ఎక్కడ ఉందంటే ఏం చెప్తావు?
మా పొలం కాడ.
పొలం కాడ.
ఎస్.
అంటే ఎక్కువ మీకు పొలం కాడ అమ్మవారు కనిపిస్తూ ఉంటుందా లేకపోతే ఇక్కడ కనిపిస్తూ ఉంటుందా?
రెండు ప్లేస్లల్లా.
రెండు ప్లేస్లల్లో.
ఎస్.
ఎప్పుడు కనిపిస్తుంటుంది అమ్మవారు మీకు?
ఇక్కడ నైట్ టైంలో ఎక్కువ కనిపిస్తుంది. అక్కడ నైట్ కానీ ఎప్పుడైనా నేను పొలానికల్లా వెళ్ళినప్పుడు కానీ అంటే పలకరించినట్టు అనిపిస్తుంది అక్కడ.
అక్కడ. సో మీతో నాతో ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, నాతో మాట్లాడింది అమ్మవారు అని చెప్పి కూడా. అది ఎక్కడ, అక్కడనా ఇక్కడనా?
ఎస్. రెండు చోట్ల మాట్లాడింది, రెండు చోట్ల.
కొన్ని చోట్ల మాట్లాడింది.
ఎస్,
సో ఏమని చెప్తూ ఉంటది ఎక్కువ మీకు?
ఏమని చెప్తారు, నేనే అడుగుతూ ఉంటా, ఇది ఇలా, ఇది ఎలా జరుగుతుంది, ఇప్పుడు నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఇస్తున్నావు కదా, నాకేమైనా ఎఫెక్ట్ అవుతుందా, ఇప్పుడు చాలా మంది వస్తున్నారు, ఎలా ఇవన్నీ నువ్వు ఎలా చేయించుకుంటావు, నీ టెంపుల్ కూడా ఆగిపోయింది, అవన్నీ అడిగితే నేను చేయించుకుంటా, నాకు అంత తొందర ఏం లేదు, మీలాగా నేను తొందర పడను, నాది నేను చూసుకుంటా అని చెప్పింది.
నిమ్మలంగానే చేస్తా. ఓకే సరే, అమ్మవారితో మీరు మాట్లాడారు, ఇంటర్వ్యూస్ ఇస్తున్నా, సో బయట నెగిటివిటీ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది, నిజంగానే అమ్మవారు ఉన్నా లేరా అని చెప్పి కూడా క్వశ్చన్ మార్కులు వస్తున్నాయి అని చెప్పి అమ్మవారితో మీరు అడిగినారా?
అడిగినా.
అమ్మవారు మీకు ఏం సమాధానం ఇచ్చింది?
జనాలు అనుకుంటారు, మనం వాళ్ళని నమ్మించాల్సిన అవసరం లేదు, ఈ కాలంలో మాది మేమే ప్రూవ్ చేసుకోవాల్సిన రోజులు వస్తున్నాయని కూడా అమ్మవారు నాకు చెప్పడం జరిగింది.
ఓకే సార్, అంటే నువ్వు ఇక్కడికి రా, అమ్మవారిని చూపిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది.
ఎస్, కన్ఫామ్గా చూపిస్తాను, కన్ఫామ్.
అవునా కదా? కన్ఫామ్గా చూపిస్తారు. ఓకే, నేను కూడా వెయిట్ చేస్తున్నా.
ఓకే,
ఇంకొకటి, మన ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా కింద కామెంట్లు వస్తాయి. ఆ కామెంట్ కూడా నెగిటివిటీ బాగా వచ్చింది, అంటే అమ్మవారి పేరు పెట్టుకొని డబ్బులు సంపాదిస్తుందా, ఇంకెన్ని చూడాల్సి వస్తాయి అమ్మవారి తల్లి ఇలా అని చదివావా కామెంట్ల కింద?
ఎస్ ఎస్, చాలా వచ్చినాయి. చదివినా.
మరి వాళ్ళందరికీ ఏం సమాధానం ఇస్తావు?
ఇప్పుడు చూస్తున్నారు కదా, దీనికి ముందు నేను అంటే ఇంటర్వ్యూ లాస్ట్కి నేను మీకు అందరికీ ఆన్సర్ ఇస్తా, ఎప్పుడైతే అన్నతోటి మాట్లాడదాం అనుకుంటున్నా, సరేనా?
ఓకే, సో ప్రతి ఒక్కరికి చూడాల్సిన ఇంటర్వ్యూ అన్నమాట ఇది.
డెఫినెట్గా చూపిస్తా.
ఎందుకంటే చాలా డౌట్స్ ఉన్నాయి, చిన్న అమ్మాయి కానీ సో చాలా ప్రెజర్స్ ఉంటాయి, ఎందుకంటే తను ఇంటర్వ్యూస్ ఇస్తుంది కాబట్టి. సో ఒకదాని తర్వాత ఒకటి తనకి తెలుసో తెలియకో ఇంటర్వ్యూస్ అయితే తను ఇస్తుంది. కానీ అమ్మవారితో కూడా తను మాట్లాడనని చెప్పి చెప్పింది. కానీ చెప్పేది మనం నమ్మం కాబట్టి, సో గ్రౌండ్కి వస్తే వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి తెలిస్తే కాబట్టి, సో తను కూడా పాజిటివ్గా అన్న మీరు రండి, నేను దగ్గరుండి చూపిస్తా అని చెప్పి కూడా తను చెప్పింది. సో నాకు ఇంకో డౌట్ ఏంటంటే, సో తనకి నిజంగా ఫేక్ అమ్మవారు అయితే నాకు తెలిసి ఇంటికి పిలిచేదాన్ని కాదేమో నువ్వు, కానీ నిజంగా నువ్వు ఇంటికి పిలిచినావంటే నాకు నేను ఆల్రెడీ అక్కడ నమ్మినా అని చెప్పిన, బట్ యాజ్ ఎ ఇంటర్వ్యూయర్గా సో జనాలు ఏమనుకున్న క్వశ్చన్స్ నాకు అడగాల్సిన అవసరం నాపై ఉంది కాబట్టి, సో వెళ్దామా మనం పొలం దగ్గరికి వెళ్దాం.
ఓకే ఓకే, వెళ్దాం.
సో రెడీయా?
రెడీ అన్న?
నేను రెడీ, నువ్వు రెడీయా?
ఎస్, డెఫినెట్గా చూపిస్తా అన్న.
చూపిస్తావు అమ్మవారిని? ఒకవేళ చూపించకుంటే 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 సరే, చూపించకుంటే ఒకవేళ అమ్మవారిని చూడకుంటే నిజంగా నీకు అమ్మవారు రాదు అని చెప్పి ఒప్పుకుంటావా?
చూపిస్తే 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 లే, ఒప్పుకోను, అలా ఎలా ఒప్పుకుంటా, బట్ చూపిస్తా పక్కా
మరి పక్కా అంటావు. సో అంత గట్టి భక్తి, నాకు కూడా భక్తి ఎక్కువనే, కానీ దాంతోపాటు కొంచెం భయం కూడా ఉంది.
చూపిస్తా. ఓకే
సో వెళ్దాం అక్కడికి.
ఓకే ఓకే,
సో వ్యూవర్స్, మీరు కూడా ఎగ్జైట్మెంట్తో వెయిట్ చేస్తున్నారని చెప్పి నాకు అర్థమైంది. సో మనం వెళ్దాము.
వెళ్దాం. అంటే ఫస్ట్ ఏమనుకుంటే అంటే ఇంత చిన్న పాప బయటికి వెళ్ళి ఎలా కట్టిస్తుంది టెంపుల్, అసలు తన వల్ల అవుతుందా, 40 lakhs 50 lakhs అవుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. మేమేమో 20 lakhs గట్టిగా అనుకుంటే అనుకోనివి ఏమి ఉండవని నేను అనుకుంటున్నా,
ఓకే, అంటే ఆ అమ్మవారు ఏమని చెప్తుంది, కొంచెం మెల్లగైనా పర్లేదు కట్టించుకుంటా అని చెప్పి.
కానీ ఖచ్చితంగా కట్టించుకుంటా అని చెప్తుంది కాబట్టి సో మేము కూడా చాలా అయితే నమ్మకం పైన ఉన్నాం అమ్మవారి మీద.
ఓకే, అంటే ఇంటర్వ్యూస్ అయిపోయిన తర్వాత అమ్మ ఇంటర్వ్యూస్ అయిపోయిన తర్వాత సో ఊర్లల్లో మనం చాలా చూస్తూ ఉంటాం. అంటే సో చుట్టుపక్కల వాళ్ళకి మన ఇంట్లో మనమేమో కానీ పక్కన వాళ్ళది ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి. ఓకే.
అట్లా వాళ్ళేమన్నా నీతో ఇంటర్వ్యూస్ అయిపోయిన తర్వాత కానీ, నీకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ, చదువుకుంటున్న స్కూల్లో కూడా చాలా మంది క్రౌడ్ ఉంటుంది కానీ వాళ్ళు ఏమన్నా అనడం?
లే, బ్యాడ్గా అనడం ఏం లేదు, కానీ ఇప్పటి వరకు చాలా గుడ్గానే అంటున్నారు. ఇంత చిన్న వయసులో నువ్వు ఇంటర్వ్యూకి వెళ్తున్నావు కదా, ఒకసారి నీది కూడా చూసుకో, రేపు మళ్ళీ ఇంటర్వ్యూస్ ఇవ్వడం వల్ల నీకేదైనా బ్యాడ్ జరగచ్చు, అలా అని నా మంచి కోసమే చెప్తున్నారు.
ఓకే, సో నీ మంచి గురించి చెప్తున్నా అంటే మొత్తం పాజిటివ్ గానే ఉంది.
ఎస్.
ఓకే, అంటే ఈ రూట్ మీరు ఒకసారి ఫ్రంట్ చూడొచ్చు వ్యూయర్స్, ఒకసారి మీరు ఆ ముంగట చూడొచ్చు. అంటే ఈ రూట్ లో మొత్తం ఒక్కదానివే, అంటే నా ఇంటర్వ్యూలో చెప్పడం చూసిన, అంటే ఒక్కదానివే నువ్వు నడుచుకుంటూ వెళ్తూ ఉంటావు ఈ రూట్ లో?
ఎస్, ఇదే రూట్ అన్న, నేను చెప్పినది రూట్ ఇదే.
ఓకే, ఈ రూట్ లో ఎట్లా వెళ్తావమ్మా? అంటే చుట్టుపక్కల మొత్తం అడవి ఉంది.
ఎస్, ఇదే రూట్. నాకు ఎప్పుడు భయం అనిపించలేదు, నేను వెళ్తున్నా అని కూడా నాకు తెలియదు అప్పుడు.
ఓకే, అంటే నాకే భయం వేసింది, ఎందుకంటే చుట్టుపక్కల చూడొచ్చు, నైట్ టైం లైట్స్ కూడా లేవు ఇక్కడ.
ఎస్, లైట్స్ అయితే ఏముండవు, చీకటిగానే ఉంటది. ఇదే రూట్ నేను వెళ్తుంటా అప్పుడప్పుడు.
ఓకే, అంటే చెప్పులు వేసుకుంటావా?
లే, అలానే వెళ్ళిపోతా.
ఓకే, అలానే వెళ్ళిపోతుంటావు. అంటే ఈ రూట్లోనే మీకు ఏదైనా నాతో చెప్పిన దయ్యాలు అవన్నీ?
ఇదే రూట్లా అంటే అదిగో అక్కడే కొంచెం కెమెరా అటు చేయరా అన్న.
ఒకసారి ఫ్రంట్ పెట్టుకో.
అక్కడ నేను కోట మైసమ్మ అని చెప్పినా కదా, చెప్పలే కదా, వేరే ఇంటర్వ్యూస్ లో చెప్పిన.
అవునవును.
అక్కడ ఇప్పుడు నేను వచ్చినప్పటి నుంచే ఊరు నుంచి కానీ స్టార్ట్ అవుతాయి పుట్టలు అని చెప్పిన కదా.
అవునవును.
ఇదిగో ఇలా నేను వచ్చి నాకు దేవుడు వచ్చినప్పటి నుంచి ఇలా పుట్టలు విలేజ్ నుంచి ఎండ్ వరకు స్టార్ట్ అయినాయి.
ఓకే ఓకే, అమ్మవారి పుట్టలు ఇవన్నీ.
అమ్మవారి పుట్టలు. ఓకే,
ఓకే ఓకే, ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాయి మొత్తం.
అక్కడ నుంచి నెవర్ చూపించలేదు, ఇక్కడ కనిపించింది. ఇదిగో అన్న ఇలా పుట్టలు ఇలా వస్తూ ఉంటాయి.
Okay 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 okay
అది కూడా నాకు అమ్మవారు వచ్చినప్పటి నుంచి ఇలా స్టార్ట్ అయినాయి అన్నమాట.
okay okay okay. నాతో ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, అంటే పుట్టలు ఉంటాయని కూడా చెప్పడం.
పుట్టల ఎండింగ్ నుంచి మీరు అదే రూట్కి వచ్చిర్రా?
అవును.
గుడి ఉన్న రూట్కి వచ్చిర్రా?
యా లేమా, నేను ఇట్లా ఈ రూట్లో నుంచి వచ్చిన.
కింది నుంచి వచ్చిర్రా? ఓకే, అటు నుంచి కూడా వస్తుంటే కూడా స్టార్ట్ కనిపిస్తది పుట్ట.
ఎస్, ఫంక్షన్ హాల్ కాడ నుంచి వచ్చిన. అంటే స్టార్టింగ్ లేకుండా నా పుట్టలు మీరు అమ్మవారు.
లేకుండే నాకు అంటే విలేజ్ లో అమ్మవారు వచ్చిన తర్వాతనే ఇవన్నీ అమ్మవారు చూపించింది.
ఓకే
చాలా మంది నమ్ముతలేరు కదా, అలా అని కూడా అమ్మవారు ఇలా కూడా చెప్పింది.
ఓకే ఓకే, సో ఈ రూట్లో మీరు వెళ్తూ ఉంటారు. ఏదో అమ్మవారి టెంపుల్ ఉందని చెప్పినావమ్మా.
అదే కోట మైసమ్మ టెంపుల్ అదిగో అక్కడే అన్న.
ఓకే
చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పడం ఏంటిదంటే అదే టెంపుల్ వెనకాలనే ఒక విలేజ్ ఉండేదంట.
ఓకే, ఆ టెంపుల్ మనకు కనిపిస్తుంది.
అక్కడ చిన్నది, దాని వెనకాలనే అది దాని వెనకాలనే ఒక చిన్న విలేజ్ ఉండేదంట.
ఓకే.
చిన్నదైతే పెద్దదో తెలియదు కానీ విలేజ్ అయితే ఉండేది. అది కొట్టుకుపోయిందంట.
ఓకే
సేమ్ మళ్ళీ ఇదే సిచ్యువేషన్ ఇప్పుడు సేమ్ ఇదే ప్లేస్ లో కొంచెమే కిందికి ఈ విలేజ్ కట్టిర్రు.
ఓకే ఓకే.
మళ్ళీ అలా ఎలా జరుగుతుందో అక్కడ మళ్ళీ అదే వస్తదేమోనని ఎల్లమ్మ కూడా వచ్చిందని నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
Okay okay okay. So Yellamma తల్లి వచ్చిందని చెప్పి, అంటే గతంలో అక్కడ పాస్ట్ లో ఆ ఊరు మొత్తము.
కొట్టుకుపోయింది.
ఓకే, ఒక్క నిమిషము.
సో ఇలా ఓకే. కంటిన్యూ.
కొట్టుకుపోవడం జరిగింది. సో మళ్ళీ అదే సిచ్యువేషన్ మా విలేజ్కి ఎలా వస్తుందో అని.
ఓకే. ఇంటి ఇస్తుంటుందా నీకు ఎల్లమ్మ తల్లి?
ఇస్తూ ఉంటది, హింట్ ఇస్తూ ఉంటది.
ఓకే. ఓకే. మరి ఎప్పుడన్నా మీ ఊరు గురించి ఎప్పుడన్నా అమ్మవారు వచ్చి ఇలా జరగబోతుంది, జరుగుతుంది అని చెప్పి చెప్పిందా ఎప్పుడన్నా మీకు?
కొన్ని కొన్ని చెప్పింది. బట్ నేనైతే విలేజ్ వాళ్ళకి ఏం చెప్పలేదు.
ఉమ్,
బట్ అమ్మవారు అందరినీ పూజలో కూర్చొని చెప్తుంది, మీరు ఇలా చేయండి, మీ విలేజ్ ఇలా బాగుపడుతుంది, ఇలా చేస్తే మీ విలేజ్ ఇంకొంచెం డెవలప్ అవుతుంది, మీరు చాలా లోతున చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సంవత్సరానికి 5 మెంబర్స్ చనిపోతారన్న మా విలేజ్ లా.
ఓకే. ఓకే.
చూస్తే విలేజ్ చాలా చిన్నగా ఉంది కదా, ఆ సంవత్సరానికి 5 మెంబర్స్ చనిపోతారు.
అవును.
అసలు ఎలా చనిపోతారో కూడా తెలీదు.
సంవత్సరానికి ఐదుగురు. ఓకే. అంటే ఏదో మిస్టరీ అనిపిస్తుంది ఒక
ఏదో మిస్టరీ ఉంది, చాలా పాత మిస్టరీ ఉంది.
ఈ ఊర్లో.
ఎస్. మళ్ళీ అదిగో అన్న అక్కడ ఒక పుట్ట,
కాదమ్మా, అక్కడ కూడా పుట్ట చూస్తున్నావు. ఓకే. ఓకే. సో అంటే అడుగు అడుగున మనకి ఇక్కడ పుట్టలు కనిపిస్తున్నాయి.
పుట్టలు కనిపిస్తూనే ఉంటాయి.
ఓకే. అంటే ఇంకొక డౌట్ అమ్మా, ఈ రూట్ లో నువ్వు ఎట్లా వస్తావు నాకు అర్థమైతే, నాకే భయంకరంగా ఉంది ఆ రూటు. సో ఈ రూట్ లో
లే నాకు అప్పుడు భయం అనిపించదు, నేను చూసానో చూడనో కూడా తెలీదు, బట్ వెళ్ళిపోతానే ఉంటా.
ఓకే, ఒకసారి మనకి వ్యూస్ కింద చూడవచ్చు, కింద కూడా మొత్తం రాళ్ళే కనిపిస్తుంది నీకు. నాకే నేను వస్తుంటే
ఎస్, నేను బోనం ఎత్తుకొని కూడా ఈ కాళ్ళ మీద కూర్చొని మరి బోనం ఆడిన ఇదే ప్లేస్ లో.
ఓకే. ఓకే. అసలు వస్తూ ఉంటే నాకే
నాకు ఇంత లావు వాసిన అన్న కాళ్ళు, కానీ నాకు నొప్పి రాలేదు తెలుసా.
అబ్బబ్బా, సూపర్ అసలు.
అదిగో మళ్ళీ పుట్టలు కనిపిస్తుంది.
అవునవును, పుట్టలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీరు అలా గట్టిగా ఎలా చెప్తున్నారు? అంటే ఇంత ముందుకు లేకుంటే ఎలాగా?
అంటే అంతకు ముందు లేకుండే అస్సలు ఒక్క పుట్ట నేను చూసినప్పటి నుంచి కానీ, లేకపోతే ఎప్పుడైనా ఇలా అనుకోకుండా ఎవరైనా చెప్పినట్టు కానీ నాకు లేదు.
ఉమ్, ఉమ్.
అందుకే అమ్మవారు కూడా చెప్పడం జరిగింది, నాకు వచ్చినప్పటి నుంచే ఇలా అమ్మవారు కూడా చూపెట్టడం జరిగింది. అందువల్ల నేను గట్టిగా నమ్ముతా.
ఓకే. అంటే ఊర్లో అంటే మీరు కాకుండా ఇంకా పెద్ద మనుషులు ఉంటారు. సో అంటే వాళ్ళకి అమ్మవారు వచ్చిన వాళ్ళు కానీ, ఊరు మొత్తంలో నువ్వు ఒక్కదానివే.
లేరు, ఎవరు లేరు, ఒక్కదాన్నే.
ఓకే. ఓకే. సో అంటే మొత్తం నిజంగా అసలు మొత్తం మనకి అడవే కనిపిస్తుంది. ఈ అడవిలా ఈ రోడ్లలో అసలు it's not possible మాకే నడవడానికి. సో చెప్పులు లేవు కాబట్టి సో మొత్తం రాళ్ళన్నీ కుచ్చుకుంటున్నాయి.
ఎస్,
కానీ అసలు ఆ మిడ్ నైట్ లా ఎగ్జాక్ట్లీ ఏ టైంలో వస్తుంటావు ఎక్కువ?
ఎక్కువ 12, 1 మధ్యలో, 1 అదే టైంకి ఎక్కువ వస్తుంటా.
వామ్మో. ఓకే, 12-1 మధ్యలో ఆ టైంలో ఎక్కువ వస్తూ ఉంటావు. ఓకే. సో ఇవన్నీ ఆ పుట్టలు ఉంటాయా రోడ్ మీద?
చాలా వరకు అవే కనిపిస్తాయి ఎక్కువ.
ఓకే. నాకు ఇంకొకటి, నువ్వు నాకు నడి మధ్యలో నాకు వెళ్తున్నప్పుడు దయ్యాలు కూడా నాతో మాట్లాడతాయి.
పిలుస్తాయి. నేను ఇలా ముందుకు వెళ్తుంటే కొంచెం ఇంకొంచెం ముందరకు అక్కడ పొలిమేర ఉంటాయి కదా, అక్కడ పిలవడం జరిగింది. నేను అక్కడ ప్లేస్ చూపిస్తా,
ఎస్. ఓకే. అంటే పొలిమేర అంటే చాలా డేంజర్ అది.
Dangerous place.
Yes.
But చాలా మంది డేంజర్ అంటారు, కొంతమంది పొలిమేర దేవత అని కూడా అంటారు.
ఎస్, దేవతలు ఉంటారు. ఓకే, దేవతలు దయ్యాలు.
సో దేవత ఉన్న చోట ఖచ్చితంగా దయ్యం ఉన్నదని నేనైతే పక్క నమ్ముతా. సో అదే ప్లేస్ లో నాకు ఆ రెండు కనిపించడం జరిగింది.
ఓకే ఓకే. సో ఊరు పొలిమేర దాటాలా మనం?
ఎస్.
ఓకే, అంటే పొలిమేర అంటే చాలా భయం వేస్తూ ఉంటుంది, ఎందుకంటే అమాస టైంలో కానీ లేకుంటే పౌర్ణమి టైంలో కానీ.
ఎస్,
సో ఆ సందర్భాలు ఎప్పుడైనా గుర్తున్నాయమ్మా నీకు, పొలిమేర దగ్గర కూర్చున్న రోజులు కానీ?
ఉన్నాయి ఉన్నాయి. ఒకసారి పున్నంకి వచ్చిన నేను నైట్ టైం.
ఓకే.
ఇప్పటి వరకు బయటికి చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా. ఒకసారి పున్నానికి అయితే వచ్చిన.
ఓకే. పుణ్యానికి బయటికి వచ్చినావు.
ఎస్, ఏం జరగలేదు పున్నం రోజే.
సో ఏం జరిగింది అప్పుడు?
అంటే ఆ రోజు నేను నైటే వచ్చిన, మంచిగా జరిగింది. దయ్యాలైతే ఏం కనిపించలేదు, పౌర్ణమి కదా. పొలిమేర దేవత అయితే ఉంది అని గట్టి ఒక నమ్మకం వస్తది. పొలిమేరను కూడా చాలా మంది దైవంతో కొలుస్తారు కదా.
అవును. ఓకే, అంటే గజ్జల సప్పుడు ఎక్కువ వస్తుంటాయి కదా మిడ్ నైట్ లో.
వస్తాయి అన్న, చాలా వస్తాయి గజ్జల సౌండ్, ఉరుకుతున్నట్టు, ఏదో డాన్స్ చేస్తున్నట్టు చాలా వరకు.
అంటే గజ్జల సౌండ్ ఎలా ఎలా గుర్తుపట్టచ్చు మనం? అంటే దయ్యాలు కూడా గజ్జల సౌండ్ వస్తుంటాయి.
దయ్యాల సౌండ్, దయ్యాలది వేరే ఉంటది, లైక్ అమ్మవార్లు చేసిన సౌండ్ వేరేలాగా ఉంటది.
ఓకే, సో ఇప్పుడు మనం నెక్స్ట్ పొలిమేర దగ్గరికి వెళ్తున్నామా?
ఎస్
సో వ్యూయర్స్, వే కొంచెం పెద్దగా ఉంది కాబట్టి సో పొలిమేర దగ్గరికి వెళ్ళి మనము ఈ వీడియోని కంటిన్యూ చేద్దాం. సో అంతవరకు చూస్తూనే ఉండండి. వచ్చేసినామమ్మా, అదే నాకు కనిపిస్తుంది పొలిమేరనా?
ఎస్, ఇక్కడే పొలిమేర కనిపిస్తుంది అన్న.
ఒక డౌట్ నాకు.
ఓకే అన్న.
సో చుట్టుపక్కల ఎవరు లేరు, మిట్ట మధ్యాహ్నం ఇద్దరమే ఉన్నాం, విత్ నా కెమెరామ్యాన్స్ ఉన్నారు.
ఎస్ ఎస్, ఓకే.
అక్కడ నుంచి ఎందుకో చూడండి, అటు వ్యూయర్స్ అటు చూడండి, ఆవు ఒకటే అరుస్తుంది అప్పటి నుంచి.
ఎస్, అరుస్తుంది అంటే ఆ ఆవులకు కానీ లైక్ కుక్కలకు కానీ పిల్లులకు కానీ దయ్యాలు భూతాలు కనిపిస్తాయి అని అంటారు. సో ఇప్పుడు ఆవుకి ఏం కనిపిస్తున్నదో చెప్పలేను.
అంటే దేవుళ్ళు కనిపిస్తున్నా
కనిపిస్తారు, దేవుళ్ళు అయితే పక్క కనిపిస్తారు.
అను వ్యూయర్స్ మీరు చూడొచ్చు. నిజంగా ఇక్కడికి మేము అప్పటి నుంచి సైలెంట్గా ఉంది, అది మా టీం కూడా ఇక్కడ ఉంది. సో మేము ఇద్దరం రాగానే అక్కడ నుంచి ఆవు ఒకటే అరుస్తుంది, సౌండ్స్ చేస్తూ ఉంది. బట్ దాన్ని తినడానికి అన్నీ ఉన్నాయి కానీ అది సౌండ్ చేస్తుంది. నాకైతే నిజంగా నాకు భయం వేస్తుంది ఇప్పుడు.
లేదన్న అలానే ఏం లేదు.
అమ్మవారి పక్కన ఉంది కాబట్టి ఇంకొంచెం నాకు ధైర్యం అయితే ఉంది.
ఓకే.
సో ఈరోజు మొత్తానికి ఏదో ఎందుకంటే సౌందర్యాన్ని నేను చూపించాల్సిందే పక్క, ఏడికైతే ఆడికి నేనైతే గట్టి ఫిక్స్ అయిపోయినా. సో ఇది పొలిమేర.